ప్రధానమైన అంశం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక వ్యవహారం నడుస్తుంది అదేంటంటే గతంలో సోషల్ మీడియాలో ఇప్పుడు ఎవరైతే కూటమిలో నాయకులుగా ఉన్నారో వారి మీద చేసిన దుష్ప్రచారానికి ప్రతీకారం కావచ్చు లేకపోతే అప్పుడు వాళ్ళు అబ్యూజ్ గా చేసిన వ్యాఖ్యలు కామెంట్స్ వీడియోలు వీటన్నిటి మీద ముఖ్యమైన వ్యక్తుల మీద చర్యలు తీసుకునే దిశగా కూటమి సర్కారు చాలా వేగంగా కదులుతుంది ఇందులో రామ్ గోపాల్ వర్మ కావచ్చు పోతానికి కృష్ణ కావచ్చు శ్రీరెడ్డి కావచ్చు ఇట్లా చాలా మంది ఉన్నారు ఈ ఎపిసోడ్ అన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది సోషల్ మీడియాలో చాలా దారుణంగా అందరూ మాట్లాడుతున్నారు ఈ పార్టీ ఆ పార్టీ ఏం లేదు కానీ ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న చర్యలైనా చెక్ పడే అవకాశం ఉందో సోషల్ మీడియా ప్రక్షాళన జరిగే అవకాశం ఉంది ఇప్పుడు సోషల్ మీడియా అనేది అనేది ఇక్కడ మనకి రెండు వర్గాలుగా చూడాలండి సోషల్ మీడియా అనేది ఒక బేసిక్ ప్లాట్ఫామ్ అది ఎందుకంటే వాస్తవాలని బయటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వ్యక్తి ఎవరో మొత్తం మీద ఆయన్ని ఇంట్రడ్యూస్ చేశాడు దానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు దాన్ని దుర్వినియోగం చేస్తుంది ఎవరండి మీ రాజకీయ పార్టీలు పెంచి పోషిస్తున్నటువంటి సోషల్ మీడియాలు కావా మీ సొంత సోషల్ మీడియాలు అవి మీ రెండు పార్టీలకి కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మీరు చేస్తున్నటువంటి పొల్యూషన్ ఇది ఈ పొల్యూషన్లో సోషల్ మీడియా అనకూడదు రాజకీయ పార్టీల సొంత సోషల్ మీడియాలు అన్ని కూడా వాళ్ళు ఒకరు ఒకళ్ళు వ్యక్తిగత జీవితంలోకి వెళుతున్నారు ఇష్టానుసారం రెచ్చిపోతున్నారు వీళ్ళ సామాజిక ఉన్మాదుల్లా మారిపోయారు అందుకని ఖచ్చితంగా ఈ సా ఈ సామాజిక మాధ్యమాలని పొల్యూట్ చేసింది ఈ రెండు రాజకీయ పార్టీలే ఖచ్చితంగా ఈ సమాజానికి ఈ ఈ రకమైనటువంటి సోషల్ మీడియా మూలంగా ప్రమాదం ఉంది ఖచ్చితంగా ప్రభుత్వాలు మెజారిటీగా చర్యలు చేపట్టాలి అదే ఆ ప్రభుత్వం చేసింది కదా అని ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసింది కదా అని ఆ ప్రభుత్వం కాదని కనీసం టెక్నాలజీ ఆచమార్పు కదండి బూతులు అసలు సామాన్యులు ఎవరు చూడలేరు కుటుంబ పరంగా చూడలేరు ఎంత దరిద్రంగా ఉందంటే అసలు ఆ ఎవరైనా అదే వర్మ రామ్ గోపాల వర్మ రామ్ గోపాల్ వర్మ అసలు మనిషిని చెప్పడానికి మనిషి రాడు మానవతావి రూలు లేవు మానవ సంబంధాలు కంటే అర్థం లేదు ఒక పశువులో ప్రవర్తిస్తుంటాడు ఏ హిందూ మత ఉమాదాలను సృష్టిస్తుంటాడు ప్రాంతీయ ఉన్మాదాన్ని ప్రోత్సహిస్తుంటాడు అతనికి కనీసం అతని కుటుంబం లేదు కదా అని ఇక కుటుంబాలు ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా సర్వనాశనం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఆడపిల్లలని ఎనిమిది చేస్తూ వాడు సొంత అంతా కూడా వేళని నోట్లలో చీకుతూ ఇవన్నీ కూడా పోస్టులు పెడుతుంటాడు అసలు వాడిని ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియాని చెప్పు పెట్టిపోతానండి అసలు వాడిని సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు వరకు పూర్వం మా చిన్నప్పుడు మేము చూసినటువంటి సాంప్రదాయం ఎంత కప్పుకుంటే అంత ఉత్తమ శైలు వాళ్ళు ఇప్పుడు ఎంత ఇప్పుకుంటే అంత సెలబ్రిటీస్ ఒంటి నిన్న బట్ట కట్టుకునేటువంటి ఈ రోజు గౌరవం లేకుండా ఈ ఇలాంటి పనికివాళ్ళు సోషల్ మీడియా మూలంగా నిజంగా కొన్ని సోషల్ మీడియాస్ ఉన్నాయి ఆ సోషల్ మీడియా వల్ల ఈరోజు ఎన్నో విషయాలు బయటకు వస్తున్నాయి అలాంటి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా అందుకని ఈ వర్మ కోసాని ఇలాంటి వాడి కోసం అసలు ఎక్కువగా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరండి వాళ్ళకి వాళ్ళ స్థాయి ఏంటి వాళ్ళ అర్హత ఏంటి ఈ సమాజానికి ఏం చేశారు ఈరోజు ప్రభుత్వం పెడితే కాళ్ళు పెట్టుకుంటారు అసలు అసలు దేనికిరాడు వాడు హీరో కాదు చీరో కాదు సార్ అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పార్టీలు వాళ్ళ ప్రచారానికి ప్లాట్ఫామ్స్ పెట్టారు ఐటీడీపీ కావచ్చు వైసీపీ జగన్ సైన్యం కావచ్చు జనసేన శతక్ని కావచ్చు రకరకాలు పెట్టుకోవడంలో తప్పు లేదు కాకపోతే వాళ్ళ పార్టీ విధానాలు వాళ్ళ పార్టీ అధినేత ఐడియాలజీ ప్రమోట్ చేసుకోవడం వరకు పర్వాలేదు మీరు చెప్పారు ఇలా అబ్జ్యూజింగ్ అవతల వాళ్ళ మీద వాళ్ళు వ్యక్తిగతంగా దాడి చేసి వాళ్ళు మానసికంగా తీయడానికి అన్ని పార్టీలు ఒక చిరుగు చరణంగా చేసుకుంటూ దీనికి ఖచ్చితంగా చెక్ పడాల్సిన అవసరం ఉంది ఈ ఈ టైంలో కూటమి కరెక్ట్ గా వ్యవహారం నడిపిస్తే కనుక దీన్ని చెక్ పడే అవకాశం ఉందా ఇంకా పెరిగే అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఆయన మైండ్ పెడితే ఖచ్చితంగా ప్రచారం జరగడానికి అవకాశం ఉందండి రాజకీయాలకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఎందుకంటే సొసైటీలో బూతులు చిన్నపిల్లల బూతులు మాట్లాడుతారు చిన్నపిల్లల ఇళ్లలో బూతులు మాట్లాడతారు కేవలం మీ నాయకులు మాట్లాడుతున్నటువంటి భాష వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు ముందు మీ మిమ్మల్ని మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి అలాగే మీ సొంత సోషల్ మీడియాస్ని బ్యాన్ చేయండి ముందు చేయండి లేదంటే మీరు సోషల్ మీడియాని ఇంట్రడ్యూస్ చేసుకోవాలంటే మీ పార్టీ నుంచి ఓ సర్టిఫైడ్ ఓ సర్టిఫైడ్ సోషల్ మీడియాని ప్రమోట్ చేయించండి అందుకని ఉన్న ప్రతి వాడు సోషల్ మీడియా కిరాయిస్తున్నారు ఓ ప్యాకేజ్ విరడిస్తున్నారు వాళ్ళు విచ్చవుడిగా రెచ్చిపోతున్నారు తెచ్చిపోయి ఇష్టాను సార్ మాట్లాడుతున్నారు సామాజిక జనాలను కలిసిపోయి వాళ్ళ పార్టీ ప్రచారాన్ని లేకపోతే దీన్ని విమర్శల్ని ఆరోపణల్ని అవతల పక్షం మీద బురద జల్లే కార్యక్రమాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయడమే ఒక ప్రధాన లక్ష్యంగా అన్ని పార్టీలు మీడియాలు పనిచేస్తున్నాయి అది సాంప్రదాయ మీడియా నుంచి మొదలుపెట్టి సోషల్ మీడియా వరకు చాలా విస్తృతంగా వ్యాప్తి అయింది ఈ నరిక సాధ్యం అంటారు ఒకటి ఒకప్పటి జర్నలిజానికి ఇప్పటికీ మీడియాని పొల్యూట్ చేసేసింది ఈ ప్రధాన రాజకీయ పార్టీలే ఇవన్నీ కార్పొరేట్ పార్టీలు వాస్తవానికి మీడియా అనేది ఈ వ్యవస్థలో ఎంతో పాత్ర మీడియా లేకపోతే ఈరోజు ఈ ఇండిపెండెన్స్ డేలో మనం ఈ మాత్రం స్వేచ్ఛ కూడా ఈ ఈరోజు కూడా అక్షరాన్ని నమ్ముకునేటువంటి జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి ఈ రోజు సమాజంలో కాస్త విలువలు కొంత వాల్యుబుల్ పద్ధతులు విలువలతో ఉండేటువంటి పద్ధతులు నడుస్తున్నాయి కానీ మెజారిటీ మీడియా పొల్యూట్ అయిపోయింది దాన్ని మార్చాలి అంటే ప్రభుత్వానికి సాధ్యం ప్రభుత్వాలు నిజాయితీగా ఉండాలి ప్రభుత్వాలు నిజాయితీగా లేకుండా ప్రజల్లో చైతన్యం చైతన్యం అంటున్నారు చైతన్యం అంటే ప్రజలను బానిసలుగా మార్చడం చైతన్యం చైతన్యం అని చెప్పి నాలుగు వందల ఏళ్ళు మనం బానిసే పెట్టుకోవాలి తొమ్మిది వందల పరాయమైన పరిపాలించారు ఏదో ఒకటి ఒకటి జరగాలి ప్రభుత్వం ఆనెస్ట్గా ప్రజల కోసం సమాజం కోసం నిజాయితీగా ప్రక్షాళన చేయాలి లేదు అంటే ఒక తిరుగుబాటు వస్తుంది ఆ తిరుగుబాటు మార్చుకుంటుంది ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది ఇప్పుడు వర్మ మీద పెట్టిన కేసులు ఎట్లాంటి ప్రయోజనం లేదు నన్ను ఏమి చేయలేరు నాకు